ఆత్మాయణం రచించినది పీటర్ రిచెలు. యాభై రెండవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. పదకొండవ అధ్యాయం మనోమయ ప్రపంచం. ఆస్ట్రల్ భౌతిక ప్రపంచాల కన్నా ఈ మనోమయ ప్రపంచ వాతావరణంలో ఆచార్య గారు పెద్దగా కనిపించారు. అక్కడ తేలుతున్న ఇతర రూపాల కన్నా ఆయన రూపం అంచులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ పరిసరాలలో ఆయన కనబడిన తీరును బట్టి పోల్చుకుంటే పరిణామ క్రమంలో తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తి మనోమయ శరీరం ఎలా ఉంటుందో, ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తి మనోమయ శరీరం ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలిగాను. అల్లకం ప్రారంభ దశలో ఉన్న బుట్టకు అల్లకం పూర్తయిన బుట్టకు ఉన్నంత తేడా ఉంది. ఆచార్య గారు నన్ను దగ్గరగా రమ్మన్నారు. దగ్గరికి జరిగాను. ఆయన నా భుజం మీద చెయ్యి వేశారు. కాని నాకు స్పర్శ తెలియలేదు. భుజం మీద చెయ్యి వేసి ఇంక రెండవ తలానికి వెళుతున్నామన్నారు. గతంలో ఒక తలం నుంచి మరొక తలానికి వెళ్లేటప్పుడు కదులుతున్నట్లు తెలిసేది. కాని ఇప్పుడు అలా తెలియకుండానే సినిమా తెర మీద సీను మారినంత త్వరగా ఇక్కడ కూడా సీను మారిపోయింది. ఇంతకు ముందు చూసిన పరిసరాలకు ఈ క్రొత్త పరిసరాలకు పెద్దగా తేడా లేదు. ఉన్న ఒకే ఒక తేడా ఏమిటంటే ఇందాకటి రూపాల కన్నా ఇక్కడ రూపాలలో కాస్త స్పష్టత ఉంది. అక్కడి శాశ్వత నివాసులతో చర్చించడానికి ఒక అంశాన్ని ఎన్నుకోమన్నారు ఆచార్య గారు. నా ఆలోచన రూపాలను ఆకాశంలోనికి పంపమన్నారు. ఈ అంశం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళెవరైనా నాతో మాట్లాడండి అని అడగమన్నారు. ఎక్కువ ఆలోచించకుండానే మతాల తారతమ్యత అనే అంశాన్ని తీసుకున్నాను. వెంటనే ఆలోచన రూపంలో ఒక ప్రశ్న నాకు సమాధానంగా వచ్చింది. నేను ఏ మతానికి చెందినవాడని అనేదే ప్రశ్న. నేను రోమన్ క్యాథలిక్నని, అంత మౌఢ్యత లేదని సమాధానం పంపాను. అప్పుడు వచ్చిన సమాధానం ఏమిటంటే అన్ని మతాలకు వాటి వాటి ప్రయోజనాలు ఉంటాయని, తమ కాళ్ల మీద తాము నిలబడలేని వాళ్లకు అవి ఊతాన్ని, సపోర్టును ఇస్తాయని, చాలామంది విషయంలో వాళ్ళు తమ జీవితకాలంలో తీసుకోవలసిన నిర్ణయాలు తీసుకోవడంలో మార్గం చూపుతాయని సమాధానం వచ్చింది. అయితే అన్నింటిలోనూ ఉన్న సత్యాలు ప్రధానంగా ఒకటే అని స్పష్టమైన వచనం. క్రైస్తవ మత బోధనలో కీలకమైనది ప్రేమ. దాని సిద్ధాంత ప్రకారం సాటివారిని ప్రేమించడం ద్వారా మాత్రమే, ఇతరుల పనుల పట్ల, అభిప్రాయాల పట్ల ఓర్పు వహించడం ద్వారా మాత్రమే మనిషి పరిణితి చెందగలడు. క్రీస్తు బోధించిన బోధ ఎంత చక్కటిదో బుద్ధ భగవానుడు ప్రారంభించిన మత సిద్ధాంతం కూడా అంతే చక్కటిది.
బౌద్ధమత బోధనలలో కీలకమైనది జ్ఞానం. దాని బోధనలను బట్టి జీవితంలో అతి ముఖ్యమైనదేమిటంటే కర్మ సిద్ధాంతానుసారంగా పనిచేయటం. కర్మ సిద్ధాంతంలో మానవులు తమ పనుల వల్ల, ఆలోచనల వల్ల, మాటల వల్ల బాధపడడం గాని ప్రయోజనాలు పొందడం గాని జరుగుతుంది. ఎమోషన్ అనేది లేకుండా చెయ్యాలన్నది ఆ మత లక్ష్యం. హిందూ మతంగా పిలువబడే గొప్ప మతం ఉంది. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు దానిని పునరుద్ధరించాడు. ఆ మతానికి కీలకమైన సూత్రాలు శుభ్రత, నియమనిష్టలు. ఆ మతాన్ని అనుసరించేవారు, ఆ మత శాస్త్రానుసారం జీవించేవారు నిర్దిష్ట సమయాల తరువాత ప్రత్యేకమైన శుద్ధి కార్యక్రమాలు చేస్తుంటారు. మహమ్మద్ స్థాపించిన ఇస్లాం మతంలో కీలక సూత్రం ధైర్యం. ఆ అనుయాయులలో ఆ వైశిష్ట్యం ఉంది. జొరాస్టర్ ఎన్నో జన్మల పరిణామ ఫలితంగా పారసీకుల జొరాస్ట్రియన్ మతం ఏర్పడింది. అగ్ని వాళ్ల పవిత్ర గుర్తు. అగ్ని శుద్ధి చేస్తుంది కనుక వాళ్ల మతం యొక్క కీలక సూత్రం స్వచ్ఛత. అందుకే ఆ మతంలో వారు నిప్పును సిగరెట్ పైపు లాంటి వాటిని వెలిగించుకోవడానికి ఉపయోగించి అపవిత్రం చేయవద్దంటారు. ఏ విధమైన మతమార్పిడినైనా అతను వ్యతిరేకించాడు. అవతల వ్యక్తి తన మతంలో ఆసక్తిని కోల్పోయి క్రొత్తదాని కోసం వెతుక్కుంటున్నాడని నమ్మకం కలిగితే తప్ప అతని మతం మార్చే ప్రయత్నం చేయవద్దన్నాడు. నాస్తికుణ్ణి అతను అర్థం చేసుకోలేకపోతున్నాడు. గత జన్మలు లేవు, రాబోయే జన్మలు లేవు అని ఎవరూ గట్టిగా చెప్పలేరు కదా. అయితే దేవుడి అస్తిత్వాన్ని తెలుసుకోలేని వారంటే అతనికి సానుభూతి. అటువంటి వాళ్ళు నిజాయితీగా మాట్లాడతారని, వాదనలో వాళ్ళు సంతృప్తి పడితే సరేననడానికి సిద్ధంగా ఉంటారని. జాలిపడాల్సిన విషయం ఏమిటంటే ఆధ్యాత్మిక వాతావరణానికి సంబంధించిన చాలా మత సిద్ధాంతాలు భౌతిక తల ప్రయోగాలతో రుజువు కావు అన్న గ్రహింపు వారికి లేదు. వేరే అంశాల మీద ఇంకొంచెం సేపు మాట్లాడాలనిపించింది. అయితే ఆచార్య గారు ఇక చాలు అన్నారు. ఒక రాత్రికి అది చాలట. అంతకంటే ఎక్కువైతే బహుశా భౌతిక స్పృహలో నేనా జ్ఞాపకాన్ని నిలుపుకోలేనేమోనన్నారు. ఈ స్థాయిలో సంగీతం అనేది ఉండదా అని అడిగాను. నీకిష్టమైన స్వర సంవాదమేది అని అడిగారాయన. బీథోవెన్ రచించిన కోరల్ సింఫనీ అని చెప్పాను. అప్పుడు ఆయన అన్నారు, నీకు బాగా నచ్చిన స్వరానికి ఆలోచన రూపాన్ని ఇవ్వు, నీకే ఆశ్చర్యమేస్తుంది. సరేనని నాకిష్టమైన స్వరాన్ని మనసులోకి తెచ్చుకున్నాను. అలా తెచ్చుకున్నానో లేదో నాకిష్టమైన ఆ సంగీతం వినిపించింది. అది అన్ని వైపుల నుంచి వస్తున్నట్లుగా వినిపించింది. అది పూర్తయ్యే వరకు వింటూ ముగ్ధుడనైపోయాను.
నేను ఇది ఎప్పటికీ మర్చిపోతానని అనుకోను. మన ప్రపంచ వాతావరణంలో వినబడే దేనితో పోల్చినా ఆ సంగీతం అన్ని విధాలా బాగుంది. ఆ గొంతుల్లో స్వచ్ఛత, ఆ వాయించడంలోని పరిపక్వత నేను కన్నదానికి విన్నదానికి అతీతంగా ఉంది. అసలు అలా సాధ్యమేనా అన్న విధంగా ఉంది. మనోమయ తలానికి సంబంధించి ఏ దృశ్యాన్నైనా కొండగుర్తుగా గుర్తుంచుకోవడం అనవసరమన్నారు ఆచార్యగారు. ఎందుకంటే ఇప్పటి నా ఎదుగుదల స్థాయిని బట్టి నేను మరొకసారి ఇక్కడికి రావడం అసాధ్యం. ఎలా వచ్చామో అదే విధంగా తిరుగుముఖం పట్టాం. మరుక్షణం నా ఆస్ట్రల్ శరీరంలో మేల్కొన్నాను. వెళ్ళేటప్పుడు ఎలా వదిలిపోయానో అలాగే ఉందది. ఆ ఇద్దరు ఆస్ట్రల్ సహాయకులు దానిని కాపలా కాస్తున్నారు. నేను చూసొచ్చిన దానివల్ల విపరీతంగా భయపడిపోయాను. నా ముఖంలో ఆ భయాన్ని చూసి చిరునవ్వు నవ్వారు వాళ్ళు. అయితే నేను మాత్రం విపరీతంగా భయపడిపోయాను. గౌరవంగా వంగి నమస్కరించి వాళ్ళిద్దరూ మా వద్ద సెలవు తీసుకున్నారు. దూరంగా వెళ్ళిపోయారు. కొంతసేపటికల్లా నా బెడ్రూంలో నాకు మెలకువ వచ్చింది. టైం చూస్తే మూడు పదిహేను గంటలయ్యింది. అంతా నా మనసులో స్పష్టంగా ఉంది. వెంటనే లేచి మొత్తం రాసేశాను. మరుసటి రోజు పడుకునే ముందు నిశ్చయించుకున్నాను మేరీ ఎలా ఉందో చూడాలి అని. అయితే నా శరీరం నుంచి నేను బయటికి వచ్చేసరికి చార్లెస్ నా గదిలో ఉన్నాడు. వాడు ఎలాంటి ప్లాన్ లేకుండా వచ్చాడు. అందుకే నా లండన్ ఆసుపత్రి వార్డుకు వస్తాడేమోనని అడిగాను. ఆ అనుభవం వాడికి ఉపయోగకరంగా ఉంటుందేమోనని అనిపించింది. అందుకే అడిగాను. సరేనన్నాడు. మేం బయలుదేరాము. మేము వార్డుకు చేరుకునేసరికి మేరీ పూర్తి మెలకువలో ఉంది. ఆమె తన శరీరం నుంచి బయటికి వచ్చే లోపల మూడవ హాస్టల్ తలానికి వెళ్లి డాఫ్నీని కలిసొద్దామన్నాను చార్లెస్తో. వాడికి ఆ ఆలోచన అంతగా నచ్చలేదు. సరేనని ఆ వార్డులోనే తిరుగుతూ గడిపాము. మేము తిరిగి వచ్చేసరికి మేరీ నిద్రపోయింది. ఆమె తన భౌతిక శరీరం నుంచి విడువడింది. పోయినసారి నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ తన పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయని మేరీ చెప్పింది. ఆ సందర్భంలో నేను చెప్పిన దానిలో తనకన్నా ఐరిన్ ఎక్కువగా గుర్తుపెట్టుకుంది. తన పాత ఇంట్లోనే తన తల్లితోనూ చెల్లితోనూ రాత్రులు గడుపుతోంది. అయితే ఏం జరిగిందో గుర్తుపెట్టుకోలేకపోతోంది. చెప్పగలిగినవన్నీ గుర్తులు చెప్పాను ఆమెకు. ఒక మార్గదర్శకునిగా నన్ను నేనే తీసుకుని చెప్పాను. భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఆమెకు నా సహాయం అవసరమైతే నన్ను గట్టిగా తలుచుకోమని చెప్పాను. సమాధానమిస్తానని కూడా చెప్పాను.
ఆ సంఘటన పైన చార్లెస్ చేసిన ఒకే ఒక వ్యాఖ్యానం ఏమిటంటే, మేరీ చాలా అందంగా ఉందట. మిగిలిన రాత్రంతా నన్ను ఇష్టం వచ్చినట్లు త్రిప్పి చూపిస్తానన్నాడు. కనీసం ఆ ఒక్క విషయంలోనైనా నాకంటే తనకి ఎక్కువ తెలుసునని చూపించుకోవాలని వాడి తాపత్రయం. సరేనన్నాను. వెంటనే వాడు ఇద్దరూ కూర్చునే ఒక విమానం ఆలోచన రూపాన్ని సృష్టించేశాడు. అందులో నన్ను కూర్చోబెట్టుకుని ఆస్ట్రేలియా మొత్తం తిప్పాడు. పనిలో పనిగా ఆ విమానం ఎలా పనిచేస్తుందో కూడా నాకు వివరించాడు. అలా ఆ ఖండం మీద తిరుగుతుండగానే ఆ సుపరిచితమైన పిలుపు వచ్చేసింది నాకు. ఆ విమానం ఎగురుతుండగానే కొలంబోలో నా శరీరంలోకి తిరిగి వచ్చేశాను. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.